Hello students, welcome back to our channel Koti Mee Seva. Latest education updates మీరు పొందాలి అనుకుంటే మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. సో చాలామంది ఏంటంటే A P T S M sorry T S EAMCET కూడా వచ్చింది కదా, మరి త్వరలో ఏపీ ఎంసెట్ కూడా రాబోతుంది. ఈలోపు మేము ఏపీ ఎంసెట్ అప్లై చేసిన విద్యార్థులు ఏమేమి డాక్యుమెంట్స్ తీసుకుని ఉంచాలి ఒక వీడియో చేయండి, మా దగ్గర లేని డాక్యుమెంట్స్ ఏమైనా ఉంటే మేము ఈలోపు రెడీ చేసుకోవడానికి ఈజీగా ఉంటుందని చెప్పేసి అడుగుతున్నారు. సో దానికోసం అని చెప్పి వీడియో అనమాట. సో టీఎస్ రాసే స్టూడెంట్స్ అందరికీ కూడా ఈ వీడియో షేర్ చేయండి, వాళ్ళకి చాలా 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 హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అండ్ మీరు ఎంసెట్ కోసం కానీ ఈసెట్ కోసం కానీ ఎదురు చూస్తున్న వాళ్ళైతే మన ఛానల్ మీకోసం ఎస్పెషల్లీ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కన ఉన్న బెల్ మీద క్లిక్ చేసి ఆల్ అనే ఆప్షన్ కూడా సెలెక్ట్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందుగా అందరికీ కూడా టెన్త్ క్లాస్ మార్క్స్ మేము జిరాక్స్ అయితే ఉండాలి, ఇది మ్యాండేటరీ. సో ఇది ఎందుకని అంటే అంటే మీ దగ్గర ఒరిజినల్ లేకపోవాల్సిన అవసరం లేదు, ఫోన్లో జిరాక్స్ అయినా సరిపోతుంది. ఎందుకనంటే మీ పేరు కానివచ్చు, ఫాదర్ నేమ్ కానివచ్చు, మదర్ నేమ్ కానివచ్చు, ఎక్సెట్రా ఇవన్నీ కూడా మీ టెన్త్ క్లాస్ మెమోలో ఎలా అయితే ఉంటాయో అలా మాత్రమే ఎంసెట్లో కూడా ఎంటర్ చేయవలసి ఉంటుంది. ఎందుకంటే ఒకవేళ తప్పు ఉన్నప్పటికీ కూడా టెన్త్ క్లాస్ మెమోలో ఉన్న డేటా డేటా అనేది మార్చడం కుదరదు కాబట్టి కంపల్సరీగా అది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. సో మీరు అప్లై చేసే మీ సేవలో కానీ నెట్ సెంటర్ కానీ ఆ టెన్త్ క్లాస్ మెమో ఇస్తే వాళ్ళు దాని ప్రకారం ఎక్కడ కూడా ఆ స్పెల్లింగ్స్ అనేవి మిస్టేక్స్ అవ్వకుండా జాగ్రత్తగా ఎంటర్ చేయడానికి చాలా యూజ్ఫుల్ అండ్ హెల్ప్ఫుల్ అయితే అవుతుంది. అండ్ నెక్స్ట్ పాయింట్ వచ్చేసరికి మనకి ఇంటర్మీడియట్ యొక్క సెకండ్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ కూడా కావాల్సి ఉంటుంది అనమాట. సో అప్లికేషన్లో మీరు స్టార్టింగ్లో ఫీజు పే చేయడానికంటే ముందే ఇంటర్ సెకండ్ ఇయర్ యొక్క హాల్ టికెట్ నెంబర్ అడుగుతారు. సో హాల్ టికెట్ నెంబర్స్ అనేవి మ్యాక్సిమం అందరికీ వచ్చే ఉంటాయి, అంటే ఎంసెట్ రిలీజ్ అయ్యే టైంకి అనమాట. సో కాబట్టి ఆ హాల్ టికెట్స్ నెంబర్స్ అనేవి కూడా మీరు ఎంటర్ చేయాల్సి ఉంటుంది సెకండ్ ఇయర్కి. And next mobile number, obviously ఇప్పుడు అందరికీ కూడా మొబైల్స్ ఉంటాయి. సో లేనప్పటికీ కూడా ఏదో ఒక ఫాదర్తో మదర్తో నెంబర్ ఇస్తారు కదా. సో ఇక్కడే చాలా ప్రాబ్లం అయితే జరుగుతుంది. మీరు ఇప్పుడు స్టార్టింగ్లో ఎంసెట్కి ఏ ఫోన్ నెంబర్ అయితే ఇస్తారో అదే ఫోన్ నెంబర్ మీరు ఎంసెట్ ఇంజనీరింగ్లో సీటు సంపాదించి ఆ కాలేజ్లో జాయిన్ అయ్యే వరకు ఆ నెంబర్తో మీకు అవసరం ఉంటుంది. ఎంసెట్ కౌన్సిలింగ్ సంబంధించి ఆ పేమెంట్స్ కానివ్వచ్చు, లేదా కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టినప్పుడు కావచ్చు, ప్రతి ఒక్క దానికి ఆ ఫోన్కి ఓటీపీలు వస్తూ ఉంటాయి. సో కాబట్టి చాలా ఇబ్బందిగా ఉంటుంది వేరొక మొబైల్ నెంబర్ ఇస్తే. సో కాబట్టి మీ దగ్గర ఉన్న ఫోన్ నెంబర్ మాత్రమే ఇవ్వండి, అప్పుడే మీకు చాలా ఇబ్బంది లేకుండా అయితే ఉంటుందన్నమాట. సో ఓటీపీస్ రావడానికి కానీ దేనికైనా సరే అనుకువగా ఉండే వీలుగా ఉండే ఫోన్ నెంబర్ ఇవ్వడం చాలా చాలా మంచిది. అండ్ నెక్స్ట్ మెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుందన్నమాట. సో ఆండ్రాయిడ్ మొబైల్ ఉన్న ప్రతి ఒక్కరికి కూడా మెయిల్ ఐడి ఖచ్చితంగా ఉంటుంది. మీ ఫోన్లో జీమెయిల్ అనే యాప్ ఓపెన్ చేయండి, లేదా ప్లే స్టోర్ అనే యాప్ ఓపెన్ చేయండి, మెయిల్ ఐడీస్ అయితే కనబడతాయి. సో ఆ మెయిల్ ఐడి ఖచ్చితంగా ఇవ్వండి. ఒకవేళ మెయిల్ మెయిల్ ఐడి లేకపోతే కొత్త మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోవడం పెద్ద సమస్య ఏమీ కాదు, గట్టిగా ఖర్చు ఉంటే ఎనభై సెకండ్లో క్రియేట్ చేసుకోవచ్చు. సో కాబట్టి ఒక మెయిల్ ఐడి కూడా కావాలి. మీకు మెయిల్ ఐడి లేకపోతే కనుక ఒక మెయిల్ ఐడి క్రియేట్ చేసుకోండి. నెక్స్ట్ పిహెచ్సి వాళ్ళు కనుక అయినట్లయితే దానికి సంబంధించిన సర్టిఫికేట్స్ కూడా మీరు దగ్గర ఉంచుకోండి. అప్లికేషన్ పెట్టేటప్పుడు వాళ్ళు లోకోమోటర్, ఆర్థోపెడిక్కా, హీరింగా, మెంటల్ ఇంపాక్టా ఏంటని చెప్పేసి అడుగుతారు. అవన్నీ కూడా మీ సదరం ఐడీలో ఉంటాయి, చూసి పెట్టుకోవచ్చు. పిహెచ్సి అంటే ఫిజికల్లీ ఛాలెంజ్, ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ వాళ్ళు అనమాట.
వీళ్ళు కనుక అయినట్లయితే మీరు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్ ఉంచుకోవాలి. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్, ఇది ఓసీ వాళ్ళకి మాత్రమే ఉంటుందన్నమాట. సో ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ అంటే ఓసీ వాళ్ళకి కూడా ఒక రిజర్వేషన్ కల్పించారు ఈడబ్ల్యూఎస్ కోటా కింద. సో ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ ఉంటే మీకు చాలా బెనిఫిట్ అయితే ఉంటుందన్నమాట. మరి ఈ ఓసీ వాళ్ళు ఈ ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ గురించి మీకు కావాలి అంటే దీన్ని ఎకనామికల్లీ వీకర్ సెక్షన్ సర్టిఫికేట్ అంటారు. ఒకప్పుడైతే మీ సేవలు అప్లై చేసేవాళ్ళు, ఇప్పుడు మరి జగన్ పుణ్యం అని మీ సేవలు లేవు కాబట్టి సచివాలయంకి వెళ్ళి అప్లై చేసుకోండి. దీనికి ఎలిజిబిలిటీ అనేది మీకు వైట్ రేషన్ కార్డు ఉండాలి, పొలం అనేది మూడు ఎకరాల లోపు ఉండాలి, కొన్ని రిక్వైర్మెంట్స్ ఉంటాయి. అవేంటి అనేది మీ దగ్గరలో ఉన్న సచివాలయంకి వెళ్ళి అడిగి చూడండి. సో వాళ్ళు చెప్పిన డాక్యుమెంట్స్ ప్రకారం అయితే దీన్ని పది రూపాయల స్టాంపుతో లాయర్ గారితో నోటరీ చేయించి ఒక తతంగమే ఉంటుంది. ఇప్పుడే పెట్టుకోవడం బెటర్ మీరు. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు కనుక ఆఫీస్లో అంటే కొంచెం పరిచయాలు ఉండి త్వరగా ఈడబ్ల్యూఎస్ రాగలదు వస్తుంది అనుకుంటే మీరు మార్చి తర్వాత పెట్టుకోండి. ఎందుకంటే ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అనేది academic year to academic year ఉంటుంది. ఈ మార్చికి పెట్టుకుంటే మీరు ఏప్రిల్ నుంచి అది వర్క్ అవ్వదు, వ్యాలిడిటీ అవ్వదు అనమాట. అదే మీరు ఈ ఏప్రిల్లో పెట్టుకుంటే నెక్స్ట్ మార్చ్ వరకు వర్క్ అవుతుంది. సో పాసిబిలిటీని బట్టి అయితే ప్లాన్ చేసుకోండి. అంటే అప్పటికప్పుడైనా సరే మనం ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ తెచ్చుకోగలం అనుకుంటే కనుక వెయిట్ చేయండి, ఏప్రిల్లోనే పెట్టుకోండి. ఎంసెట్ ఒకవేళ పడినా కానీ ఏప్రిల్ వరకు ఉంటుంది నాకు తెలిసినంత వరకు. నెక్స్ట్ బీసీ ఎస్సీ వాళ్ళైతే అంటే ఓసీ వాళ్ళకి ఈడబ్ల్యూఎస్ కదా, అదేవిధంగా బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు, ఎస్టీ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్ కూడా అప్లై అయితే చేసుకోవాల్సి ఉంటుంది. ఎంసెట్ అప్లికేషన్లో మీరు పెట్ట అంటే ఎంసెట్ అప్లికేషన్ పెట్టేటప్పుడు స్కిప్ చేసే ఆప్షన్ మీకు ఇచ్చినప్పటికీ కూడా ఏదైతే మీకు కౌన్సిలింగ్ ఉంటుందో కౌన్సిలింగ్ టైంలో ఖచ్చితంగా కావాలి. సో కాబట్టి అప్పుడు ఆ టైంకి అందరూ ఒకేసారి ఎగబడితే సర్టిఫికేట్స్ ఇష్యూ చేయడం చాలా లేట్ అవుతుంది. కాబట్టి ఆ ఛాన్స్ మీరు తీసుకోకుండా ముందే ఈ టైంకేలోనే క్యాస్ట్ అండ్ ఇన్కమ్ సర్టిఫికేట్స్ కూడా కావాలి. సో ఓసీ వాళ్ళు కూడా కావాలి ఇన్కమ్ సర్టిఫికేట్. అంటే వైట్ రేషన్ కూడా మేనేజ్ చేయొచ్చు, బట్ కానీ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉంటే బెటర్ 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 అనమాట. సో కాబట్టి ఇంకా చాలా టైం ఉంది కాబట్టి మేబీ ఇప్పుడే మీరు అప్లై అయితే చేసేసుకోండి మీ సచివాలయం లేదా మీ సేవకి వెళ్ళేసి అయితే ఇన్కమ్ సర్టిఫికేట్ అండ్ అదేవిధంగా ఓసీ బీసీ వాళ్ళు, ఎస్సీ వాళ్ళు క్యాస్ట్ సర్టిఫికేట్, ఓసీ వాళ్ళు ఈడబ్ల్యూఎస్ సర్టిఫికేట్ అయితే అప్లై చేసుకోవడం చాలా బెటర్. అంటే స్పెషల్ కేటగిరీ అనమాట. అంటే ఎన్సీసీ కానివ్వచ్చు, లేకపోతే స్పోర్ట్స్ కూడా ఇలాంటివి ఏమైనా ఉంటే కనుక మీరు ఆ సర్టిఫికేట్స్ కూడా మీరు అప్లికేషన్లో అప్లై చేసే ముందు చెప్పండి నెట్ సెంటర్ లేదా మీసే వాళ్ళకి, ఎందుకంటే వాళ్ళకి తెలియదు కదా మీకు ఏ కేటగిరీస్లో ఏ సర్టిఫికేట్స్ ఉన్నాయో ఏంటో అని చెప్పేసి. సో కాబట్టి వాళ్ళకి చెప్పండి, మాకు స్పెషల్ కేటగిరీ కింద మాకు స్పోర్ట్స్ కోటా ఉంది, లేకపోతే N C C quota certificates, A B C certificates ఉన్నాయి, ఇవి మీకు ఏ సర్టిఫికేట్స్ ఉన్నాయో అవి చెప్పి వివరంగా వాళ్ళతో దగ్గరుండి ఆ సర్టిఫికేట్స్ కూడా అప్లోడ్ చేయించుకోండి. And next mandatory must and should Aadhaar card. Aadhaar number అవసరం అవుతుంది, మీ డోర్ నెంబరు ఎక్సెట్రా ఇవన్నీ తెలియడం కోసం కూడా ఆధార్ యూజ్ అవుతుంది. సో ఆధార్ కార్డు కూడా ఒక జిరాక్స్ తీసుకుని వెళ్ళండి. And tenth class hall ticket number కావాల్సి ఉంటుంది. ఈ హాల్ టికెట్ నెంబర్ అనేది మీ టెన్త్ క్లాస్ మార్క్స్ మెమోలో కూడా ఉంటుంది అనమాట. సో ముందే చెప్పాం కదా టెన్త్ క్లాస్ మార్క్స్ మెమో కూడా కావాలి అని. సో ఈ సర్టిఫికేట్స్ అన్ని జాగ్రత్తగా గుర్తుంచుకుని అప్లికేషన్ అప్లై చేయడానికి ఇవన్నీ కూడా తీసుకుని వెళ్తే మీ అప్లికేషన్ అనేది విజయవంతంగా ఎక్కడ మధ్యలో బ్రేక్ పడకుండా సక్సెస్ఫుల్గా సబ్మిట్ అయితే అయిపోతుంది అనమాట.
అండ్ నెక్స్ట్ మనకి ఒకటవ తరగతి నుంచి ఇంటర్ వరకు చదివిన జిల్లాల పేర్లు అడుగుతారనమాట. అవసరమైతే ఆ కా ఆ డిస్ట్రిక్ట్స్ నేమ్తో పాటుగా స్కూల్ నేమ్స్ కూడా అడిగే ఛాన్సెస్ ఉన్నాయి. సో ఎనీవే మీకైతే గుర్తుంటుంది కదా, స్టడీ సర్టిఫికేట్స్ అయితే అప్లోడ్ చేయాల్సిన అవసరం లేదు, బట్ కానీ డీటెయిల్స్ ఇవ్వాలి. ఫస్ట్ క్లాస్ నేను ఎంపీపీ స్కూల్ కృష్ణా జిల్లా లేదా నాగాయలంక మండలం, సెకండ్ క్లాస్ సంథింగ్ సంథింగ్ అట్లా ఇవ్వాల్సి ఉంటుంది అనమాట. సో కాబట్టి దాన్ని బట్టి ప్లాన్ అయితే చేసుకోండి. And next passport size photo compulsory ఉండాలి. చాలామంది ఈ మధ్య పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే సెల్ఫీలో లేదా ఫోటో షూట్కి వెళ్ళిన పెడుతున్నారు, అవి కాదండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో అంటే చక్కగా ఫోటో స్టూడియోలోకి వెళ్ళి బ్యాక్గ్రౌండ్లో సింగిల్ కలర్ ఉండేలా చూసుకుని, డిజైన్స్ కాకుండా పూల చొక్కాలు ఎలాంటివి కాకుండా, టీ షర్ట్స్ కాకుండా నార్మల్ ఫార్మల్ షర్ట్ ఒకటి వేసుకుని స్టూడియోలోకి వెళ్ళైతే దిగండి. పాస్పోర్ట్ సైజ్ ఫోటో బ్యాక్గ్రౌండ్లో సింగిల్ కలర్ ఉండేలాగా, అది చాలా చక్కగా అందంగా నీట్గా ఉంటుంది అప్లికేషన్ చూడడానికి, మంచి ఇంప్రెషన్ ఉంటుంది హాల్ టికెట్ చూడగానే. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటోస్ అయితే అలా దిగండి, అంతేగాని ఫోటోలో దిగిన సెల్ఫీలు ఇలాంటివి దయచేసి పెట్టకండి. నెక్స్ట్ సిగ్నేచర్ అనమాట. సంతకం కూడా చక్కగా ఒక పేపర్ మీద బ్లూ ఆర్ బ్లాక్ పెన్తో అయితే పెట్టి స్కాన్ చేసి అప్లోడ్ చేయించండి. ఫోన్లో మీరు సంతకం పెట్టేసి ఫోటో అప్లోడ్ చేస్తున్నారు, ఎంత చండాలంగా ఉంటాయి అవి హాల్ టికెట్ చూడడానికి. సో అలా చేయకండి. ఏదైనా నెట్ సెంటర్ లేదా మీసేవకి వెళ్ళి స్కానింగ్ చేయించుకోండి. ఫోటో కానివచ్చు, సిగ్నేచర్ కావచ్చు, మేబీ ఫిఫ్టీ కేబీ బిలో చేసుకోండి. చాలా బాగుంటాయి, అందంగా ఉంటాయి చూడడానికి, ఎవరికైనా సరే మంచి ఇంప్రెషన్ కలుగుతుంది మన అప్లికేషన్ చూడగానే, మన హాల్ టికెట్ చూడగానే అనమాట. సో ఈ డాక్యుమెంట్స్ అయితే అవసరం అవుతాయి ఎంసెట్ అప్లై చేసేవాళ్ళు. అదేవిధంగా ఈ సెట్ వాళ్ళు కూడా సేమ్ ఇవే డాక్యుమెంట్స్ అవసరం అవుతాయి అనమాట. సో ఈ డాక్యుమెంట్స్ అన్నీ కూడా మీరు దగ్గర ఉంచుకుని అయితే మీరు ఎంసెట్కి అయితే అప్లికేషన్ పెట్టుకోండి. అప్లికేషన్ ఎక్కడ ఆకుండా వెళ్ళిపోద్ది. And by the way application start అయిన వెంటనే మన ఛానల్ నోటిఫికేషన్ వీడియోతో పాటు ఎలా అప్లై చేయాలో ఒక వీడియో ఉంటుంది. దాంతో పాటుగా మేము కూడా మీకు అప్లై చేసి ఇవ్వగలుగుతాం అనమాట. సో డిస్క్రిప్షన్లో ఉన్న మన వాట్సాప్ నెంబర్ సేవ్ చేసుకుని ఉంచండి. మీకు ఏ టైంలో అయినా హెల్ప్ కావాలంటే కనుక నేను మ్యాక్సిమం ట్రై చేస్తాను. ఎక్కువ మంది పెడితే మాత్రం రిప్లై ఇవ్వలేను కాబట్టి అన్యథా భావించొద్దు, ఎక్కువ మంది మెసేజ్ చేస్తే రిప్లై ఇవ్వట్లేదని చెప్పేసి మ్యాక్సిమం ట్రై చేస్తాను అనమాట నేను. సో ఇది గాయ్స్ ఇవాళ వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరికొన్ని ఎడ్యుకేషన్ అప్డేట్స్ మీరు పొందాలనుకుంటే మన ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ముందు మీరు ఈ వీడియోని షేర్ చేయండి మీ ఎంసెట్ స్టూడెంట్స్ అందరికీ కూడా. ఇన్స్టాగ్రామ్లో వచ్చే రీల్స్ ఒకటే కాదు, మన ఛానల్లో వచ్చే వీడియోస్ కూడా షేర్ చేస్తున్నాను అప్పుడప్పుడు. Thank you so much.